Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సబి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చిందని మీ పవని ఒక మంచి వీడియోతో. ఈ వీడియో చూస్తే మాత్రం నా గురించి మీకు ఫుల్ క్లారిటీ వస్తుందండి. అసలు నేను ఎలా వర్క్ చేస్తాను, నా టీంతో ఎలా ఉంటాను, నా కస్టమర్స్తో ఎలా ఉంటాను, అసలు నేను ఎలా బిహేవ్ చేస్తాను, మీకు ఫుల్ క్లారిటీ అయితే వస్తుందన్నమాట. వీడియో చివరిదాకా చూడండి, మీకు చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుందన్నమాట. కొత్త కోచెస్కి కూడా చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. కోచ్ ఆప్షన్ తీసుకునే వాళ్ళకైతే ఫుల్ క్లారిటీ వచ్చేస్తుంది అనమాట. చూడండి. అంతకన్నా ముందు ఇవాళ మన ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కూడా హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, కస్టమర్ ఐడి కావాలి, దాని డీటెయిల్స్ కావాలి, కోచ్ ఐడి కావాలి, ఫ్రీ ట్రైనింగ్ సపోర్ట్ కావాలనుకున్న వాళ్ళు ఇక్కడ స్క్రోల్ నెంబర్కి కాల్ చేయండి, తప్పకుండా మీకు దొరుకుతుందండి. మీకు మీ దగ్గరికి ప్రొడక్ట్ వచ్చాక ఎలా వాడాలి అంటే నేను గైడ్ చేస్తాను అనమాట. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. మీకు తెలుసు కదండి, ప్రతి గురువారం నేను ఎక్కడ ఉంటాను, విజయవాడలో ఉంటాను. నా కోచెస్ నేను ఉండే ఊర్లో అయితే ఉంటారండి. నేను ఉండేది పిడుగురాళ్ళ. నేను ఉండే ఊర్లోనే నా కోచెస్ అందరూ ఉంటారు అనమాట. నేను విజయవాడలో కొంతమంది ఉంటారు, హైదరాబాద్లో, బెంగళూరులో, కర్ణాటకలో, రకరకాలు, తెనాలి, ఇట్లా నాకు చాలా సిటీస్ నుంచి. ఇప్పుడు మనకి లక్ష్మీ గారు ఉండి వచ్చేసి మార్కాపురం నుంచి, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ సిటీస్ అనమాట. కాకినాడ నుంచి రమ్య గారు ఉన్నారు. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ సిటీస్ నుంచి ఉన్నారు. తను వచ్చేసి శ్రావణి, తిను హైదరాబాద్లో ఉంటారు. హైదరాబాద్లో అయితే చాలామంది కోచెస్ ఉన్నారండి. హబీ మునీసా గారు, సంగీత గారు, ఈ అమ్మాయి శ్రావణి, శ్రీనివాస్ గారు. శ్రీనివాస్ వాళ్ళ శ్రీనివాస్ సార్ వాళ్ళు అయితే ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ అనమాట. వాళ్ళ వైఫ్ అండ్ హస్బెండ్ వాళ్ళు కూడా హెర్బల్ లైఫ్ చేస్తున్నారు. ఇంకా చాలా టీం ఉంది హైదరాబాద్లో అయితే. నిన్నైతే శ్రావణి నా నా కోసం విజయవాడ వచ్చింది. ఎందుకు వచ్చింది? తను కోచ్ ఆపర్చునిటీ తీసుకుంది. వర్క్ ఎలా చేయాలో అర్థం కావట్లేదు, వర్క్ నేర్చుకోవడానికి నిన్న వచ్చిందనమాట. అంతేనండి. వస్ మామూలుగా మీకు చెప్తూ ఉంటాను కదా నేను ఎప్పుడు జూమ్ కాల్స్లో నేర్చుకోవచ్చు నేర్చుకోవచ్చు అని చెప్పేసి. ఎంత జూమ్ కాల్స్లో నేర్చుకున్నా ఒక్కరోజన్నా వచ్చి నేర్చుకుంటే ఇంకా బాగుంటుంది అని చెప్పేసి వన్ డే ట్రావెల్ చేసేసి మీటింగ్ కూడా చూసినట్టు ఉంటుందని మీటింగ్లో ఉండి మొత్తం వర్క్ నేర్చుకొని వెళ్ళిందనమాట. నేను అలా వస్తున్నారు అంటే నాకు ఇంకా ఇంకా హ్యాపీ అనమాట. నా దగ్గరికి వస్తున్నారు వర్క్ నేర్చుకుని. నేను అసలు ఆ రోజు నిన్నైతే ఉదయం నుంచి సాయంత్రం దాకా ఫుల్ వర్క్ తనకి నేను ఎలా చేయాలి ఏంటి, what is what, counselling ఏంటి, చెకప్ ఏంటి అన్నీ నేర్పాను అనమాట. నేను నా కోచెస్ని అలా చిన్న పిల్లలు వాళ్ళు దిద్దించడం, ఏబిసిడి అలా చూసుకుంటానండి. నా సిస్టమ్ నన్ను నిజంగా నన్ను అలాగే చూసుకుంది. అంటే మా మేడం మా సార్ నన్ను అలాగే చూసుకున్నారు, ఒక చిన్న పిల్లలాగా ఇప్పుడు దాకా నన్ను నడిపించుకొచ్చారు. నేను ఎలా అయితే నేర్చుకున్నానో నేను నా నా టీం అందరికీ నేను అలాగే నేర్పుతానండి. ఎలా అంటే ఒక బల్పం పెట్టి దిద్దించినట్టు అంత నీట్గా ఎఫ్రెష్ ఎలా కలపాలి. ఈ నిన్నైతే తనకి ఎఫ్రెష్ చేయడము, షేక్ చేయడము, క్లబ్లో షేక్ చేయడం డిఫరెంట్గా ఉంటుంది కదండి, నిన్న మీరు వీడియోలో కూడా చూశారు. అలా డిఫరెంట్ షేక్ ఎలా చేయాలి, ఇంట్లో షేక్ ఎలా చేయాలి, ఏ కస్టమర్కి ఏం ప్రోగ్రామ్, అలా అన్నీ నేర్పుతామండి. మా దగ్గరికి వచ్చే కోచెస్ అల్లాటప్పగా ఉంటారు అనమాట. వాళ్ళు ఫుల్ ట్రైన్డ్ అవుతారు. ఫుల్ ట్రైన్డ్ అయ్యాక వాళ్ళు మార్కెట్లోకి వెళ్తారండి. అలా మేము నేర్పడం అయితే జరుగుతుందన్నమాట. నేను ఎందుకు ఇదంతా వివరిస్తుందంటే చాలామందికి ఒక డౌట్ ఉంటుంది, మేడం ఎక్కడ ఉంటారు, మేము ఎక్కడ ఉంటాం, మాకేం సర్వీస్ ఇస్తారు, మాకు లోకల్ వాళ్ళు అయితే బాగా సర్వీస్ ఇస్తారు, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ డౌట్స్ ఉంటాయి.
మరి నాకు ఇప్పుడు ఉన్న కోచెస్ మొత్తం ఆల్మోస్ట్ చాలామంది కోచెస్, అందరి పేర్లు కూడా నాకు ఇప్పుడు సడన్గా చెప్పమంటే నేను చెప్పలేను. అంతమంది కోచెస్ కూడా డిఫరెంట్ సిటీస్ నుంచి కనెక్ట్ అయ్యి ఇంత మంచిగా మేము వర్క్ చేసుకుంటున్నాం. ఖచ్చితంగా మాకు సపోర్ట్ చాలా ఉందండి, మా సిస్టమ్ సపోర్ట్ చాలా ఉంది. మా సిస్టమ్ మంచిగా జూమ్ కాల్స్ ఇస్తుంది, మంచిగా మాకు అవేర్నెస్ ఇస్తుంది అనమాట. సేమ్ టైం ఇట్లా మేము ఆఫ్లైన్ వచ్చి మీరు నేర్చుకుంటారన్నా చాలా ఈజీగా మేము నేర్పగలుగుతాం. దగ్గరలో మీరు ఎక్కడికి రా ఎక్కడికి రావాలి, నేను ట్రావెల్ చేస్తూ ఉంటాను. మీరు అంటే వాళ్ళే రావడం కాదు, శ్రావణి గారి దగ్గర దగ్గరికి ఇప్పుడు నేను త్రీ టైమ్స్ ట్రావెల్ చేశాను, లక్ష్మి గారి దగ్గరికి త్రీ టైమ్స్ ట్రావెల్ చేశాను. అట్లా ఒక్కొక్కరి దగ్గరికి ఒక్కొక్కలాగా నేను ట్రావెల్ చేస్తూనే ఉంటాను, వాళ్ళ అవసరాన్ని బట్టి. వాళ్ళకి ఏదైనా ఇబ్బంది అయితే ఇక్కడైతే షేక్ వేయడం నేర్పుతున్నాను, ఫ్రెష్ ఎలా చేయాలో నేర్పుతున్నాను, ఎట్లా మీరు కస్టమర్కి ఇవ్వాలో చెప్తున్నాను, నువ్వు ఇంట్లో ఎలా చేసుకోవాలి, కస్టమర్కి ఎలా ప్రోగ్రామ్ చెప్పాలి, ఇవన్నీ నేర్పుతూ ఉన్నాను అనమాట. నిన్నంతా ఇదే మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా సేమ్ టైం వర్క్ చేసుకుంటూ, నా వర్క్ చేసుకుంటూ, నా పర్సనల్ వర్క్ చేసుకుంటూ, తన వర్క్ తనకు చూపిస్తూ ఇట్లా నీట్గా చేస్తానండి. నా దగ్గరికి వచ్చేవాళ్ళు అందుకే త్వరగా షైన్ అవుతారు. తిని వచ్చేసి మాధవి గారు, తిని తెనాలి నుంచి, తిని మన గట్టిగా కొత్త రికగ్నిషన్ కూడా తీసుకున్నారు, మీ అందరు చూశారు. Normal house wife, tailor background నుంచి వెల్నెస్ కోచ్కి వచ్చారు. వచ్చి వన్ ఇయర్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉన్నారు మా సిస్టంలో. ఆల్మోస్ట్ లెవెన్ మంత్స్ అలా అవుతుంది తను వచ్చి. లెవెన్ మంత్స్లోనే మంచి పిన్ నేర్చిపోయారు, మంచిగా హ్యాపీగా ఉన్నారు. నేను ఇవన్నీ ఎగ్జాంపుల్స్ ఎందుకు చూపిస్తానంటే చాలామందికి రావాలన్న ఎక్కడో ఒక డౌట్ ఉంటుంది. ఆ డౌట్ అవసరం లేదు. మేము చాలా మీకు అంటే చాలా మీకు కన్వీనియంట్గానే ఉంటుంది మీకు ఈ వెల్నెస్కి వచ్చిన ఆపర్చునిటీ. మీరు దీన్ని మిస్ చేసుకోవద్దు. దేవుడు ఒక్కసారే ఛాన్స్ ఇస్తాడు, అదృష్టం ఒకసారే తలుపు కొడుతుంది, దరిద్రం తీసేదాకా కొట్టిద్దని. మీకు అదృష్టం ఒకసారే తలుపు కొట్టిద్దని నా ఫీలింగ్, నాకైతే అలాగే కొట్టింది. మీకు కూడా ఈ వెల్నెస్ కోచ్ ఆపర్చునిటీ కావాలి, నేనే మీకు కోచ్గా కావాలి, మా సిస్టంలో జాయిన్ అవ్వాలి అనుకుంటున్నారు, ఇక్కడ స్కూల్ నెంబర్కి కాల్ చేయండి. ఆ డీటెయిల్స్ అన్నీ మీకు చెప్పడం జరుగుతుంది. మీరు వెయిట్ లాస్ అవ్వాలన్నా కాల్ చేయండి.